నీవు దౌ దౌర్భాగ్యుడును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడును, గుడ్డివాడువును, దిగంబరవై ఉన్నావని ఎరగక,
దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవైనై నేను ఎరుగను. నేను ధనవంతుడను,
నేను ధనవంతుడను,
ధనాభివృద్ధి చేయుచున్నాను,
ధనాభివృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదువ లేదని చెప్పుకొనుచున్నావు.
నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు.
ఆగండి, ఏమంటున్నాడు? ఏమంటున్నాడు మానవుడు? చెప్పాలి, ఏమంటున్నాడు? నాకేమీ కొదువ లేదు, నాకేమి ధనాభివృద్ధి చేసుకున్నాడు, ఆస్తిని సమకూర్చుకున్నాడు. ఒకప్పుడు నీ బ్రతికేంటి? దౌర్భాగ్యుడవు. ఏమి చెప్తున్నాడు? దౌర్భాగ్యుడును. ఇంకేమంటున్నాడు? దిక్కుమాలిన వాడును, దరిద్రుడును, దౌర్భాగ్యుడును, గుడ్డివాడును, దిగంబరుడవై ఉన్నావని ఎరగకనే ఎరగకనే ధనవంతుని అనుకొనుచున్నావు. ఈ రోజున నీకు ఎక్కడి నుంచి వచ్చింది ధనం? నీకు దేవుడు ఆయుష్నిచ్చాడు, దేవుడు నీకు ఆరోగ్యమునిచ్చాడు, దేవుడు నీకు బలమునిచ్చాడు, దేవుడు నీకు శక్తినిచ్చాడు. దేవుడు తన సామర్థ్యత నీకు ఇవ్వటం వలన నువ్వు సంపాదించుకోగలిగావు. కానీ ఇప్పుడు ఏమైంది? ఏమంటున్నారు? నాకేమి కొదవలేదు. దేవుని కృప లేనిది నువ్వు బ్రతకలేవన్న సంగతి జ్ఞాపకం చేసుకో. బైబిల్ చెప్తున్నటువంటి మాట, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడైనా ఉన్నాడా? పాతాళ వశము కాకుండా తను తను తప్పించుకోగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా? మరణము నుంచి మన ఎవరు తప్పించలేరు. ఒకవేళ కొంతమంది అడగచ్చు, అయ్యా లాజరు చనిపోయాడు కదా, మళ్ళీ బతికాడు కదా అని. బ్రతికిన లాజరు మళ్ళీ చచ్చిపోయాడు, బ్రతికిన లాజరు మళ్ళీ చచ్చిపోయాడు. కనుక ప్రతి వ్యక్తికి మరణం ఉంది, ప్రతి వ్యక్తికి మరణించక తప్పదు. బైబిల్లో ఇద్దరు వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు మరణము చూడక వెళ్ళారు. ఒకటి హానోకు, రెండోది ఏలియా. ఒక ఆయనేమో దేవునితో నడుస్తూ వెళ్ళిపోయాడు, ఒక ఆయనేమో అగ్నిరథముల చేత వేరు చేయబడి ఎత్తబడిన వాడు ఒకడు.
వీళ్ళిద్దరూ కూడా ఈ రోజున మనం అనుకోవచ్చు వాళ్ళు సజీవులుగానే వెళ్ళిపోయారు కదా అని. ఒక రోజున మళ్ళీ తిరిగి వస్తారు. ప్రకటన గ్రంథంలో వాళ్ళిద్దరూ ఇక్కడ మూడున్నర సంవత్సరాలు దేవుని సువార్తను ప్రకటిస్తారు. ఆ తర్వాత రాళ్ళతో కొట్టి చంపబడతారు. కనుక ప్రతి వ్యక్తికి మరణం వస్తుంది. మరణం నుంచి ఎవరు తప్పించుకోలేరు. కానీ పాతాళము నుంచి నువ్వు తప్పించబడాలి, నరకము నుంచి తప్పించబడాలి. ఆ నరకము నుంచి నీకు విడుదల కావాలి. అందుకోసమే నా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడు. మనల్ని విడిపించడానికి వచ్చాడు, మనల్ని రక్షించడానికి వచ్చాడు, మనల్ని కాపాడడానికి వచ్చాడు. మన జీవితంలో ఆ నరకము నుంచి, ఆ భయంకరమైన ఉగ్రత నుంచి తప్పించాలని ప్రభు వచ్చాడు ఈ లోకానికి. పిల్లల, నరకము ఎంత భయంకరమైనదో నువ్వు ఆలోచించాలి. మీరు కాన మత్తయి సువార్త మొదలుకొని యోహాను సువార్త వరకు ఈ నాలుగు సువార్తలు కానీ మీరు చదివితే పరలోకాన్ని గురించి యేసు క్రీస్తు ప్రభుల వారు ఇరవై ఏడు సార్లు మాట్లాడాడు. పరలోకాన్ని గురించి ఇరవై ఏడు సార్లు మాట్లాడాడు. కానీ నరకాన్ని గురించి యాభై నాలుగు సార్లు మాట్లాడాడు. అంటే పరలోకాన్ని గురించి కంటే నరకాన్ని గురించి ఎక్కువగా మాట్లాడుతూ వచ్చాడు యేసయ్య. ఎందుకు నరకాన్ని గురించి అంతగా నొక్కి చెప్పవలసి వచ్చిందంటే నరకము యొక్క గతి ఏంటో, నరకము యొక్క భయంకరమైన స్థితి ఏంటో నీకు అర్థమైతే పరలోకము యొక్క విలువేంటో నీకు అర్థమవుతుంది అన్న విషయం. పరలోకం విలువ నీకు అర్థం కావాలంటే నరకము యొక్క గతి ఏంటో నువ్వు ముందుగా తెలుసుకోమన్నాడు. అందుకోసమే పిల్లరా, బైబిల్లో మీరు కాన ఇంకా మీరు ఆలోచిస్తే, మీరు కాన ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని కన్నా మనం తీసుకుంటే, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో అరవై ఎనిమిది వచనాలు ఉంటాయి. ఈ అరవై ఎనిమిది వచనాల్లో కాన పిల్లలు మీరు చదివినట్లయితే మొదటి పద్నాలుగు వచనాలు మొదటి పద్నాలుగు వచనాలు కాన మీరు చదివినట్లయితే ఈ పద్నాలుగు వచనాల్లో యాభై ఏడు ఆశీర్వాదాలు ఉన్నాయి. యాభై ఏడు ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎప్పుడో తెలుసా? నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆ ఆజ్ఞలన్నింటినీ మీరు అనుసరించి గైకొని నడుచుకుని ఎడల ఈ దీవెనలన్నీ కూడా నీ యొద్దకు నీ మీదకి ప్రాప్తించునని ఉంటుంది మొదటి వచనములోనే. ఈ దీవెనలన్నీ నీ మీదకి వస్తాయి అన్నాడు. ఎన్ని వచ్చి ఎన్ని ఆశీర్వాదాలు తెలుసా? యాభై ఏడు ఆశీర్వాదాలు నీ మీదకి దిగి వస్తాయి అన్నాడు. మీరు పిల్లలు పద్నాలుగు వచనాలు కానీ తీసేస్తే అరవై ఎనిమిదిలో పద్నాలుగు తీసేస్తే యాభై నాలుగు వచనాలు ఉన్నాయి. ఈ యాభై నాలుగు వచనాలు ఏమి చెప్తున్నాయో తెలుసా? నీవు కాన దేవుని మాటను కాన వినకపోతే, ఆయన ఆజ్ఞలు కాన పాటించకపోతే, ఆయన మాట కాన లోబడకపోతే, ఆయన మాట ప్రకారం జీవించకపోయినట్లయితే నీ మీదకి ఎలాంటి శాపాలు వస్తాయో తెలుసా? నూట పద్దెనిమిది శాపాలు నీ మీదకి వస్తాయి. నూట పద్దెనిమిది శాపాలు రాబోతూ ఉన్నాయి. అంటే నువ్వు దేవుణ్ణి నమ్మితే వచ్చే ఆశీర్వాదాల కంటే దేవుణ్ణి తునీకరిస్తే వచ్చేటువంటి శాపాలు, దేవుణ్ణి తునీకరిస్తే వచ్చేటువంటి నష్టాలు, దేవుణ్ణి తునీకరిస్తే వచ్చేటువంటి కీడు అనే విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి. ఈ రోజుల్లో చాలా మంది ఏం తెలుసా, దేవుడు మమ్మల్ని దీవించాడు లేండి, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు లేండి, దేవుడు మాకు అన్ని ఇచ్చాడు లేండి, దేవుడు మాకు సమృద్ధి ఇచ్చాడు లేండి అనుకొని ఈ రోజున దేవుణ్ణి విసర్జించి జీవిస్తున్న ప్రజలారా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజున అమెరికాలో కూడా అదే అనుకున్నారు. దేవుణ్ణి పక్కన పెట్టారు, దేవుణ్ణి తునీకరించారు, దేవునికి రావాల్సిన మహిమను వాళ్ళు దొంగిలిస్తూ వచ్చారు. దేవునికి రావాల్సిన ఆశ, దేవునికి రావాల్సినటువంటి కీర్తి, దేవునికి రావాల్సిన మహిమ, దేవునికి రావాల్సిన ఆ ప్రాముఖ్యమైన స్థానాన్ని వాళ్ళు దొంగిలించారు. కనుకనే ఈ రోజున వాళ్ళు అనుభవించడం ప్రారంభించారు. ఈ రోజున అనుభవిస్తూ ఉన్నారు. కనుక పిల్లలు మీరు జాగ్రత్త, మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు కాన ప్రకటన గ్రంథాన్ని కానీ మీరు చదివితే ప్రకటన గ్రంథములో ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఈ ఇరవై రెండు అధ్యాయాల్లో నాలుగు వందల నాలుగు వచనాలు ఉన్నాయి. నాలుగు వందల నాలుగు వచనాలు ఉన్నాయి. ప్రియ ప్రకటన గ్రంథములో ప్రియ చదివితే ఇందాక అదే చెప్తున్నాను, ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఇరవై రెండు అధ్యాయాల్లో నాలుగు వందల నాలుగు వచనాలు ఉన్నాయి. ఈ నాలుగు వందల నాలుగు వచనాల్లో ఏం చెప్తుంది తెలుసా? నీవు కాన దేవుని ప్రేమను నిర్లక్ష్యం, దేవుని ప్రేమను కానీ తునీకరిస్తే, ఆయన కృపను కానీ మీరు త్రోసివేస్తే, ఆయన ఇచ్చేటువంటి ఆ దయను కనికరాన్ని కన్నా నువ్వు తుని లేకపోతే నీవు తునీకరించి జీవిస్తా ఉన్నట్లయితే, బైబిల్ చెప్తుంది నూట తొంభై ఒక్క వచనాలు, నూట తొంభై ఒక్క వచనాలు ఏమి చెప్తుంది తెలుసా? అలాంటి వారి మీదకి దేవుని ఉగ్రత, దేవుని యొక్క భయంకరమైనటువంటి ఆ శాపాలకు వాళ్ళు గురవుతారనే విషయం బైబిల్లో నూట తొంభై ఒక్క వచనాలు ప్రకటన గ్రంథం బోధిస్తా ఉన్నది. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఈ రోజున చాలా మంది దేవుణ్ణి ప్రేమను సులకనగా చూస్తూ ఉన్నారు. అందుకోసమే ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం ఏం చెప్తుంది తెలుసా? దుష్కార్యమునకు తగిన శిక్ష, శీఘ్రముగా కలగకపోట చూచి మనుషులు భయమిడిచి హృదయపూర్వకంగా దుష్కార్యములు చేయుచున్నారు. ఈ రోజున పిల్లరా, మీరు జ్ఞాపకం చేసుకోండి, దుష్కార్యం ఒక దేవునికి వ్యతిరేకమైన కార్యాన్ని చేసినప్పుడు దేవుడు నిన్ను క్షమించాడు, దేవుడు చూచి చూడనట్టుగా వదిలేశాడు. కనుక అంత మాత్రాన దేవుడు నన్ను పట్టించుకోలేదు, దేవుడు నన్ను చూడలేదు, దే దీనికి నాకు శిక్ష రాలని చెప్పి ఈ రోజున భయం విడిచి మానవులు హృదయపూర్వకంగా దుష్కార్యాలు చేస్తూ ఉన్నారు. కనుక పిల్లరా, దానికి ఒక రోజున పనిష్మెంట్ ఉందన్న సంగతి జ్ఞాపకం చేసుకో. ఒక రోజున దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఈ రోజు నువ్వు అనుకుంటున్నావేమో నేను చేసేది ఎవరికి తెలియదు అనుకొని, కానీ పిల్లరా, ఒక రోజున దేవుడు నిన్ను లెక్కడుగుతాడన్న సంగతి జ్ఞాపకం చేసుకో. తీసారా? ప్రసంగం ఎనిమిది పదకొండు.
రాజుల సముఖము నుండి అనాలోచనగా వెళ్ళకుము, వారు తాము కోరిన యెడల
అయ్యా ఎనిమిది పదకొండు.
దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రంగా కలుగపోవుట చూచి మనుషులు భయము విడిచి
దుష్కార్యమునకు తక్ష తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవట చూచి మనుషులు భయమిడిచి హృదయపూర్వకముగా దుష్కార్యములు చేదురు.
మనుషులు హృదయపూర్వకముగా క్రియలు చేయుదురు.
హృదయపూర్వకంగా చేస్తూ ఉన్నారు. జాగ్రత్త సుమ, దినములు చాలా చెడ్డవి. ప్రతి వ్యక్తి మూడు విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రతి వ్యక్తికి మూడు దినాలు ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకో. ఏంటి మూడు దినాలు అంటే, బైబిల్లో ఒక వ్యక్తి ఈ విధంగా అన్నాడు. ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై ఏడవ అధ్యాయం రెండవ వచనం, ఈసాక్ అనేటువంటి ఒక వ్యక్తి ఈ విధంగా అంటున్నాడు, నా మరణ దినం ఎప్పుడో నాకు తెలియదు అన్నాడు. నా మరణ దినము నాకు తెలియదు అన్నాడు. కనుక పిల్లల, మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలీదు, మరణము ఎలా సంభవిస్తుందో తెలీదు. మరణానికి దానికి వయస్సుతో లేకపోతే కులముతో మతముతో దానికి సంబంధం లేదు, చిన్న పెద్ద అనే తేడా లేదు, అది అందరికీ వస్తుంది. కనుక మరణము నుంచి బైబిల్ చెప్తున్నట్టు మాట నాకు మనం చదివిన రీతిగా మరణం నుంచి మనల్ని ఎవరూ తప్పించలేరు, కానీ పాతాళము నుంచి నిన్ను తప్పించగలిగిన వ్యక్తి కావాలి. అందుకే ఈసాక్ అంటున్నాడు, నా మరణ దినం ఎప్పుడో నాకు తెలియదు అన్నాడు. ఒకసారి మీరు ఆలోచించండి, చాలామందిని అడగండి, నేను ఒక, ఒక గంట క్రితమే మాట్లాడొచ్చానండి, ఇప్పుడు ఏమైందో తెలియదండి అంటున్నారు. కారణం, మరణించాడు.
అంటే భయ రోజులు అంటే గ్యారంటీ లేనటువంటి దినాల్లో జీవిస్తూ ఉన్నాం. అదే దైవజనుడు మోషే అన్నాడు, ఏమని తెలుసా? మనిషి బ్రతికితే డెబ్బై సంవత్సరాలు, లేకపోతే అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు అయినా సరే అది ఆయాసమే, అది దుఃఖమే, అది మనిషిని కృంగతీసేటువంటిదే. కానీ ఒకటి మాత్రం జ్ఞాపకం చేసుకోవాలి, మానవుని యొక్క మరణం అనేది ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలీదు. కనుకనే మనం జాగ్రత్తగా ఉండాలి, కనుకనే భయముతో ఉండాలి, కనుకనే మన జీవితాన్ని మనమే చక్క పెట్టుకునే వారంగా మనం జీవించాలి. కనుక పిల్లలు, ఈసాకన్న రీతిగా నా మరణ దినం ఎప్పుడో నాకు తెలీదు, జాగ్రత్త గుర్తుపెట్టుకో. దేవుడు రెండింటినే మరుగు చేశాడు. ఒకటి ఆయన రాకడ, రెండోది మన పోకడ. ఆయన ఎప్పుడు వస్తాడో చెప్పలేదు, మనం ఎప్పుడు పోతామో తెలియదు మనకు. ఈ రెండింటిని దేవుడు మరుగు చేశాడు. ఏ బాబు, ఆ రెండింటిని దేవుడు మరుగు చేశాడు. కనుక ఈ రెండింటిని మనం ఏం చేయాలంటే, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు కనుక, మనం ఎప్పుడు పోతామో మనకు తెలియదు కనుక, మనము ఎప్పుడు కూడా సిద్ధపడినటువంటి మనసుతో మనం ఎదురు చూడాలి ప్రభువు దగ్గర. సిద్ధపాటు మనం కలిగి ఉండాలి. సిద్ధపాటు లేకుండా దేవుణ్ణి ఎదుర్కోవడం కష్టం పిల్లలు. రెండవది జ్ఞాపకం చేస్తున్నాం, హెబ్రీయులు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. హెబ్రీయులు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఇక్కడ ఏమంటే, మనిషి ఒక్కసారే మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు ఉన్నది. ఏముంది? తీర్పు ఉంది. ఆ తీర్పు నుంచి మనం తప్పించుకోలేం. మనిషికి మరణము సహజం, కానీ మరణం తర్వాత తీర్పు ఉంది. ఆ తీర్పు నుంచి మనం తప్పించుకోలేం. ఈ రోజుల్లో నీకున్న డబ్బును బట్టి, నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న పలుకుబడిని బట్టి, నీకున్నటువంటి నీకు అంటే పేరు ప్రఖ్యాతులను బట్టి పోలీసులను కొనవచ్చు, జడ్జిలను కొనవచ్చు, కేసు నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. కానీ ఆ రోజున తీర్పు తీర్చేది ఎవరో తెలుసా? నీ నిన్ను ప్రేమించి నీ పాపములో శాపములో మగ్గిపోతున్న నిన్ను వెతుక్కుంటూ పరలోకం నుంచి భూలోకానికి దిగి వచ్చిన నీ కొరకు దిగివచ్చి నీవు పొందవలసిన శిక్ష ఆయన పొంది ఆ సిలువలో నీకిచ్చిన రక్తాన్ని కార్చి నీ పాపాలని శాపానికి విడిపించి నిన్ను నిత్య రాజ్యమునకు వారసుడిగా చేశాడే ఆ రక్షకుడే, ఆ ప్రభువే. ఆ రోజున గొర్రె పిల్లగా వచ్చిన దేవుడు యూదా కొదమసింహముగా కూర్చొని తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. ఆ తీర్పును తీర్చేది ఎవరంటే నీ కొరకు ప్రాణం పెట్టిన, ఒకప్పుడు ప్రాణం పెట్టిన యేసయ్యే, ఒకప్పుడు నీ కొరకు రక్తాన్ని కార్చిన యేసయ్యే, ఒకప్పుడు నశించిపోతున్న నిన్ను వెతుక్కుంటూ వచ్చిన యేసయ్యే. కానీ ఆ రోజున ఆయన ప్రేమమూర్తిగా రాడు, దయగలిగిన వాడిగా రాడు, కృప కలిగిన వాడిగా రాడు, జాలి కలిగిన వాడిగా రాడు. ఆయన నువ్వు చేసిన తప్పుకి శిక్ష ఆయన నీకు తీర్పు తీర్చడానికి రాబోతూ ఉన్నాడు, తీర్పు తీర్చడానికి రాబోతూ ఉన్నాడు. కనుక భయం విడిచి జీవించకండి. దేవుని రాకడ ఉన్నదన్న సంగతి భయముతో జీవించండి. దేవుడు మరొక సంవత్సరం ఇచ్చాడని చెప్పి, దేవుడు గత కాలంలో నేను చేసిన పనులు చూసి చూడనట్టుగా వెళ్ళిపోయాడని చెప్పి ఉండడం కాదు. ఇప్పుడైనా మార్పు కలిగి జీవితానికి ప్రయత్నం చేద్దాం. మీకు తెలుసా, పాము, నేను పోయినసారి వచ్చినప్పుడు కూడా చెప్పాను అనుకుంటా ఒకసారి, పాము సంవత్సరానికి ఏడు సార్లు లేకపోతే ఎనిమిది సార్లు కుసుమ వదిలిద్ది. ఎన్నిసార్లు? ఏడు లేక ఎనిమిది సార్లు. అర్థమవుతుందా? కుసుమ అంటారా కుసుమం అంటారా? కుసుం కుసుమ వదిలిద్ది. అది అది కాన వదలకపోతే అది చచ్చిపోతుంది. వదలకపోతే అది ఏమవుతుంది? చచ్చిపోతుంది, కళ్ళు కనబడవు. అది ఆ కుసుమాన్ని వదిలేదానికి అది బండకేసి కొట్టుకుంటుంది తలకాయని. ఆ బండకేసి కొట్టుకున్నప్పుడు దానికి ఒక చిన్న రంధ్రం ఏర్పడుతుంది. ఆ రంధ్రము ద్వారా ఆ పక్కన ఉన్నటువంటి ఎవరు పూసుకున్నారబ్బా, ఆ రాయికేసుకొని అది గీసుకుంటా వస్తుంది బయటికి. అలాంటప్పుడు తన శరీరము కూడా గీతలు పడుతుంది, రక్తం కారొచ్చు. అయినా సరే అదేం చేస్తుంటే కుసుమాన్ని వదిలిద్ది, అది వదులుతుంది. ఎందుకో తెలుసా? తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి. కానీ అది ఎనిమిది సార్లు తన కుసుమాన్ని వదిలింది, కానీ ఒక్కసారి కూడా తన పా తనలో ఉన్న విషాన్ని బయటకు వదలదు, విషాన్ని బయటకు వదలదు. ఈ రోజుల్లో మానవులు కూడా ఎలా ఉన్నారంటే బయటికి, బయట అపీరెన్స్ అంటే బయటికి మార్పు కలిగిన వ్యక్తులుగా ఉన్నారు, కానీ లోపల మార్పు కలిగిన జీవితం లేదు.
బయట ఎలాగుందంటే, అంటే నేను విశ్వాసిని అన్నట్టుగా బైబిల్ పట్టుకొని ఉన్నాం, అదే రీతిగా చర్చికి వచ్చాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా అవుట్లుక్ అపీరెన్స్, బయటికి కనబడేటువంటిది. బట్ దేవుడు దీన్ని కాదు కోరుకునేది, లోపలున్నటువంటి జీవితాన్ని ప్రభు కోరుకుంటాడు. ఇన్నర్ ఇన్నర్ అపీరెన్స్, లోపల ఉన్నటువంటి జీవితాన్ని ప్రభు చూస్తాడు. బయట కాదు మార్పు కావాల్సింది, అంతరంగములో మార్పు కలిగిన వ్యక్తి కావాలి. అది ప్రభు మన దగ్గర కోరుకునేది. కనుక పిల్లలు, కనుక బైబిల్ చెప్తున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు హెబ్రీ గ్రంథకర్తలోనే చెప్పాడు కదా, ఏమంటున్నాడు? తీర్పు ఉన్నది సుమా, ఆ తీర్పు ఉన్నదన్న సంగతి భయపడి జీవించండి. ఆ తీర్పు ఉందన్న సంగతి, దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట మనం నిలబడాలన్న సంగతి గుర్తు పెట్టుకొని మనం జీవిద్దాం. ఆ న్యాయపీఠం ఎదుట నీ డబ్బు, నీ పలుకుబడి, నీకున్నటువంటి స్థితి ఏది పనికిరాదు. అక్కడ నీ పక్షంగా మాట్లాడేవాడు ఎవడో ఉన్నాడు. ఇక్కడ ఒక లాయర్ని పెట్టుకున్నా నడిచిపోతుంది, అక్కడ నో జడ్జిమెంట్. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం రెండవ వచనం చదవండి. మహేష్ నువ్వు చదువు. వీళ్ళు చదవరు. వీళ్ళు
యూదా
యూదా పాపం ఇనుప గంటముతోనూ వజ్రపు మొనతోనూ రాయబడి ఉన్నది.
ఇనుప ఘటముతో రాయబడి ఉన్నది.
అది ఎక్కడ రాయబడింది?
అది వారి
హృదయం అనేటువంటి పలకల మీద దేవుడు చెక్కాడు. నీ పాపం ఎక్కడ రాశాడు? మనం చేసే పాపాలు ఎక్కడ రాస్తున్నాడు దేవుడు? తెల్ల కాగితం మీద రాయట్లా, తెల్ల కాగితం మీద రాయట్లా. ఎక్కడ రాస్తున్నాడు దేవుడు చెప్పాలి? ఎక్కడ రాస్తున్నాడు? దేంతో రాస్తున్నాడు? పెన్నుతో కాదు, పెన్సిల్తో కాదు, దేంతో రాస్తున్నాడు ఆయన? ఇనప కంఠముతోను వజ్రపు మనతోను ఎక్కడ రాస్తున్నాడంటే ఆయన నీ హృదయం మీదే, నీ హృదయం మీదే రాస్తున్నాడు ఆయన. కనుక ఆయన రాస్తే దాన్ని ఎవరు చెరపగలరు? ఆయన రాస్తే దాన్ని ఎవరు తీసేయగలరు? యూదా పాపం ఇనప గంటముతోను వజ్రపు మనతోను హృదయం అనే పలక మీద చెక్కబడి ఉంది. అది చెక్కబడి ఉంది కనుక తప్పించుకోలేవు. పిల్లల జాగ్రత్త.
ఆలోచన చేద్దాం. బైబిల్ చెప్తున్నటువంటి మాట, ఆ రోజున తీర్పు ఉంది. మనిషి ఒకసారి మృతి పొందుతాడు. ఆ తర్వాత మృతి పొందిన వాళ్ళు ఎక్కడ నిలబడతారు చెప్పాలి? ఎక్కడ నిలబడతారు? ప్రభు న్యాయపీఠం ఎదుట నిలబడాలి. అయితే ఒక మంచి వార్త మీ ముందు పెడతాను. ఒక మంచి శుభవార్త ఏం తెలుసా? రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనం. రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనం.
అనుకూల సమయమందు
అనుకూల సమయమందు
నీ మొరను ఆలకించితిని,
నీ మొర నేను ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా.
రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము,
అదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం.
ఇదిగో ఇదే రక్షణ దినము.
ఇదిగో ఇది ఏ రక్షణ దినం. ఇది ఏ దినం? రక్షణ దినం. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. దేనికి అనుకూలత? రక్షణ పొందడానికి అనుకూలత. ప్రపంచం నీకు బోధిస్తూ ఉంది. దేవుని ఉగ్రత ప్రపంచమంతా అల్లుకుంటా ఉన్నది. ఈ రోజున ప్రపంచమంతా కూడా ఆయన యొక్క ఉగ్రతకి ఆహుతవడానికి ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు తప్పించబడాలని, నువ్వు విడిపించబడాలని, నువ్వు రక్షించబడాలని, నువ్వు కాపాడబడాలని, ఆయన రాజ్యానికి నువ్వు వారసుడు కావాలని దేవుడు ఈ రోజున నీకు అవకాశం ఇస్తా ఉన్నాడు. దేవుడు నీకు ఒక తరుణం ఇస్తా ఉన్నాడు. దేవుడు తన కృప కలిగిన హస్తంతో దేవుడు నిన్ను దర్శించాలని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే సేవకుల్ని దగ్గరికి పంపించి ఈ రోజున ఈ శుభ సందేశం నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుచు ఉన్నాడు. ఎంతకాలం దేవునికి నీ హృదయాన్ని ఇవ్వకుండా ఎంతకాలం నటిస్తూ జీవిస్తా ఉన్నావు? నటన ఇది కొనసాగించే దినాలు కాదు. ఆ నటన పక్కన పెట్టు, విడుదల పొందడానికి ప్రయత్నించు. ఈ రోజుల్లో మూడు రకాల ప్రజలు మనకు కనిపిస్తారు. మూడు రకాల ప్రజలు మనకు కనిపిస్తారు. మొదటి రకం వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే యాక్ట్ పీపుల్. యాక్ట్ అంటే యాక్ట్ అంటే పనిచేసేవాళ్ళు.
రెండోది ఫ్యాక్ట్ పీపుల్. ఫ్యాక్ట్ పీపుల్ అంటే నమ్మకస్తులు. నమ్మకస్తులు అనే ఉండాలా, లేకపోతే యాక్ట్ అంటే ఆ ఆ నమ్మకత్వాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నమని చేయాలి. ఈ రెండు లేని వాళ్ళు ఏమంటారంటే ఫేక్ పీపుల్ అంటారు. ఫేక్ అంటే నకిలీ. ఎవరిల్లు నకిలీ వాళ్ళు అయి ఉండాలి. ఒకటి యాక్ట్ అన్న ఉండాలి, లేకపోతే రెండోది ఫ్యాక్ట్ అన్న ఉండాలి, లేకపోతే ఫేక్ అయి ఉండాలి, నకిలీ వాళ్ళని అయి ఉండాలి. కనుక ఆ నటించే జీవితం అనేది కొనసాగించలేం, అది కొంతకాలమే నడుస్తుంది. మెరిసేదంతా బంగారం కాదు, మెరిసేదంతా బంగారం కాదు. మోసపోబకండి పిల్లరా. నేను ముగిస్తాను, జ్ఞాపకం పెట్టుకో. దేవునికి వ్యతిరేకంగా ఏది నిలబడదు. దేవునికి వ్యతిరేకంగా వెళ్ళి ఎవడు జీవించలేడు. దేవునికి వ్యతిరేకంగా వెళ్ళి నువ్వేది సంపాదించలేవు. దేవునికి వ్యతిరేకంగా వెళ్ళి నీవు సుఖంగా ఆనందంగా నువ్వు జీవించలేవు. బైబిల్ ఒక కుటుంబం ఉన్నది, రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. వాళ్ళు బెత్లెహేములో ఉన్నప్పుడు చక్కగా దీవించబడ్డారు, వాళ్ళు చక్కగా ఆశీర్వదించబడ్డారు. కానీ అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేవు. కరువు కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు వాళ్ళు అనుకున్నారు, మోయాబు దేశంలో పుష్కలంగా కనిపిస్తూ ఉంది, మోయాబు దేశంలో సమృద్ధి ఉంది, కనుక అక్కడికి వెళ్తే మేము బాగుపడతాం అనుకున్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళారు మోయాబు దేశానికి. వెళ్ళేటప్పుడు ఆనందంగా వెళ్ళారు, సంతోషంగా వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. వాళ్ళు ఏమనుకుని వెళ్ళారంటే అక్కడికి వెళ్ళి మేము బాగుపడదాం అనుకున్నారు. ఆడక పోయిన తర్వాత వాళ్ళకి చేదైన అనుభవం వచ్చింది. భర్తను కోల్పోయింది, ఇద్దరు కొడుకులను కోల్పోయింది, ముగ్గురు విధవరాళ్ళు అయిపోయారు అక్కడ. ఆఖరికి ఆమెకు బుద్ధి వచ్చింది. బైబిల్ చెప్తుంది, అక్కడ దేవుడు బెత్లెహేములో దేవుడు దర్శించడన్న సంగతి విని ఆమె ఏం చేసిందంటే మళ్ళీ తిరిగి బెత్లెహేముకు వచ్చింది. బెత్లెహేముకు వచ్చింది. ఈ రోజుల్లో చాలామంది అనుకున్నారు, బెత్లెహేం అంటే దేవుడు ఉండే స్థలం, అది దేవుని సన్నిధి, అక్కడ దేవుని ప్రత్యక్షత, దేవుని యొక్క కాపుదల ఉన్నటువంటి స్థలాన్ని విడిచి పక్కకు వెళ్ళారు. ఈ రోజుల్లో చాలామంది కూడా అక్కడికి వెళితే మేము ఏదైనా బాగుపడతాం అనుకుంటూ ఉన్నారు. కొంతకాలం నువ్వు బాగానే ఉంటావు, కొంతకాలం ఆనందంగానే ఉంటావు, కొంతకాలం సంతోషంగానే ఉంటావు. ఆ తర్వాత నీ జీవితంలో చేదైన అనుభవాలు ఎదురు చూడాల్సి వస్తుంది. మీకు తెలుసు, ఫ్యాన్ బాగానే తిరుగుతుంది, ఫ్యాన్ ఆఫ్ చేయండి, సడన్గా ఆగుతుందా?
సడన్గా ఆగిపోద్దా? ఆగదు. ఏమవుతుంది? తిరిగి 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 కొంచెం తగ్గి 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 ఆగిపోతుంది. నువ్వు అనుకోవచ్చు బాగానే నడుస్తుందిలేండి, నేను దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు అట్లాగే ఉంది, ఇప్పుడు అట్లాగే ఉంది, బాగానే నడుస్తుంది అనుకుంటావు. అది ఆగి తిరిగి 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 ఆఖరికి ఆగిపోతుంది. తర్వాత నీ జీవితం శూన్యం. జాగ్రత్త సుమా. బైబిల్ చెప్తున్న మాట, మిక్కిలి అనుకూలమైన సమయం. ఈ అనుకూలమైన సమయాన్ని నువ్వు దుర్వినియోగం చేసుకోబాకు, సద్వినియోగం చేసుకో. ప్రభు కృప నీకు తోడుగా ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు దీవించబడగలవు. దేవుని సన్నిధిలోనే గొప్ప ఆశీర్వాదం ఉంది. దేవుని సన్నిధిలోనే నీకు దీవెన ఉంది. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది నువ్వు పరలోకం చేరేదానికి గొప్ప అవకాశం కలిగించేది దేవుని మందిరం, దేవుని వాక్యం. దాన్ని నమ్ము, దాని వైపు తిరుగు, ప్రభు వైపు చూడు. ప్రభు నిత్య రాజ్యమునకు వారసులు చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను గాక.